అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, సినీ ఇండస్ట్రీలో మరో తీవ్ర విషాదం, గుండెపోటుతో మరో నటుడు కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సినీ పరిశ్రమలో వరుస విషాదాలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ఏడాది ఆరంభంలో హిట్ త్రీ అసిస్టెంట్ సినిమాటోగ్రాఫర్ మరణించిన సంగతి తెలిసిందే. తర్వాత దర్శకురాలు అపర్ణ మల్లాది కూడా గుండెపోటుతో మరణించారు. తర్వాత వృద్ధాప్యంలో ఉన్న సీనియర్ నటులు, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ వచ్చిన వాళ్ళు కూడా మరణించారు. ఇక కొంతమంది యువ నటీనటులు కూడా రోడ్డు ప్రమాదాల్లో ఆత్మహత్య చేసుకుని మరణించడం వంటివి కూడా చూశాము. ఇక ఈరోజు నటుడు విజయ రంగరాజన్ అలియాస్ రాజ్ కుమార్ మరణించిన సంగతి తెలిసిందే. ఆ షాకు నుండి సినీ పరిశ్రమ ఇంకా కోలుకోకుండానే మరో నటుడి మరణ వార్త వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళితే ప్రముఖ నటుడు యోగేష్ మహాజన్ మృతి చెందారు. ఆదివారం నాడు ఆయనకు హార్ట్ అటాక్ రావడంతో మరణించినట్లు తెలుస్తుంది. శనివారం సీరియల్ షూటింగ్లో పాల్గొన్న ఆయన కొంచెం నీరసంగా ఉండటంతో హాస్టల్ రూమ్కి వెళ్ళి పడుకున్నాడట. ఆ మరుసటి రోజు ఆయన షూటింగ్కి రాకపోవడంతో మేకర్స్ అతన్ని సంప్రదించగా ఎటువంటి సమాధానం లేదట. దీంతో హోటల్కి వెళ్ళి చూస్తే యోగేష్ చనిపోయి ఉన్నట్లు వారు గుర్తించారు. ఈ ఘటన యావత్తు మరాఠీ చిత్ర పరిశ్రమని కుదిపేసినట్లు అయ్యింది. సీరియల్స్తో కెరియర్ ప్రారంభించిన ఆయన తర్వాత మరాఠీ, హిందీ, భోజపూరి సినిమాల్లో నటించి పాపులర్ అయ్యారు. దీనికి ముందు ఆయన ఇండియన్ ఆర్మీలో కూడా పనిచేశారు. ముంబై సే షహాని, సంసార్షి మాయా వంటి మరాఠీ చిత్రాలు యోగేష్ని బాగా పాపులర్ చేశాయి.